హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే పదకొండు అయిందండి. షాప్ నుంచి ఇప్పుడే వచ్చాను. ఈరోజు పచ్చిరొయ్యలు అయితే తీసుకొచ్చారు, అలాగే చింత చిగురు కూడా తీసుకొచ్చారు. ఈరోజు నేను చింతాకు పచ్చిరొయ్యల కర్రీ అయితే చేస్తున్నాను. పిల్లలకైతే ఈ రోజు నుంచి సెలవులు అయితే ఇచ్చేసారండి. నిన్నటితో ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇరవై మూడున పేరెంట్స్ మీటింగ్ అంటండి. అండి పచ్చిరొయ్యలు అయితే నేను ఒక బాక్స్లోకి అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి, శుభ్రంగా వాష్ చేసేసి ఇప్పుడు నేను చింత చిగురు పచ్చిరొయ్యలు కర్రీ అయితే చేస్తాను. చింత చిగురు చూడండి అంత ఫ్రెష్గా అయితే లేదు, మొత్తం ఇదంతా కాడల్లా ఉంది. ఇప్పుడు ఈ కాడలంతా తీసేసుకోవాలి. ఈ కాడలన్నీ తీసేసి చింత చిగురు నేను బాగు చేసేస్తాను. మనిషి తల్లి నేను కలిసి చింతాకులో ఉన్న కాడలు అయితే తీసేస్తున్నాను అన్నమాట. చాలా కాడలు అయితే ఉన్నాయండి, అందుకని నాకు అనుషు తల్లి అయితే హెల్ప్ చేస్తుంది. ఉల్లిపాయలు అయితే కట్ చేసేస్తున్నానండి. ఉల్లిపాయలు ఈ చింతాకు పచ్చిరొయ్యలోకి తక్కువే వేసుకోవాలి. నేనైతే ఇన్ని వేస్తున్నాను, కానీ ఇన్ని కూడా వేయవసరం లేదు, ఇంకొంచెం తగ్గించే వేసుకోవచ్చు. కానీ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. కానీ పచ్చిమిరపకాయలు వేస్తే మా ఆయనకి అంతగా ఇష్టం ఉండదు, అందుకని పచ్చిమిరపకాయలు తక్కువ వేస్తున్నాను అన్నమాట. మూడే వేస్తాను. కూర వండేస్తున్నానండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసుకుని దాకా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఫస్ట్ నేను పచ్చిరొయ్యలు వేసేసుకుంటానండి. పచ్చిరొయ్యలు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను పచ్చిరొయ్యలు వేసేసుకుంటున్నానండి. ఆయిల్ వేడైపోయింది. పచ్చిరొయ్యల్ని కాసేపు అయితే ఫ్రై చేసుకుంటాను. పచ్చిరొయ్యలోంచి చూసారు కదండి ఎన్ని నీళ్ళు ఊరాయో. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా పసుపు అయితే వేసుకుంటాను. ఇదిగోండి చూసారు కదా, పచ్చిరొయ్యలు అయితే ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి నేను ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటాను.
ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటానండి. ఏమండి, ఈ మాత్రం ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గిచ్చేసుకోవాలి బాగానే. ఇప్పుడు నేను ఇంకా మూత పెట్టేసుకుంటానండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు మూత పెట్టేసుకుంటున్నాను. ఇంగోండి, నేను వంట చేస్తుంటే మా బాబు చూడండి, స్కూల్ సెలవులు ఇచ్చారు కదా, ఇంక నా బుర్ర తింటున్నాడు. ఉల్లిపాయ ముక్కలు చూసారు కదా, మగ్గిపోయాయి. ఇప్పుడు నేను చింతాకు వేసేసుకుంటాను. చింతాకు అయితే కాడలు తీసేసుకుని రెండు చేతులతోటి నలిపేసుకున్నానండి. చూసారు కదా, ఇంగోండి కాడలు చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా ఎన్ని కాడలు వచ్చాయో. ఇంకా దీంట్లో చాలా కాడలు ఉన్నాయి, అసలు తీయలేకపోతున్నాను. అంచుతల్లి అయితే రెండు కాడలు తీసేసి ఇంకా తీయనని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంక ఇప్పుడు ఈ చింతాకును అయితే కడుక్కుంటానండి. చింతాకు చెట్టు మీద రోకల బండ్లు అవి ఉంటాయి, అందుకని శుభ్రంగా కడిగి అప్పుడు ఇంకా నేను కూరలో అయితే వేసుకుంటాను. ఇంక ఈ చింతాకు అంతా నేను వాటర్లో వేసేసుకుంటున్నాను. ఇంకోండి, లోపు మా బాబు అయితే ఉల్లిపాయ ముక్కలు కలుపుతున్నాడు.
అనియా
ఈ ఉల్లిపాయ ముక్కలు అవి చూసారు కదా, మగ్గిపోయాయి. ఇప్పుడు కడిగిన చింతాకు దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా కలపకు నాన్న,
చాలా బాగుంది. అలా కలపాలి.
గరిటెలు పెట్టి మా బాబు మా పాప తెగ కొట్టుకుంటున్నారు.
అనియా
ఇంకోండి, చింతాకు అయితే వేసేసాను కదా.
అనియా చూడు
ఇప్పుడైతే నేను కారము కొద్దిగా ఉప్పు, ఆల్రెడీ నేను ఉల్లిపాయ ముక్కలు మగ్గించేటప్పుడు ఉప్పు వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా వేస్తున్నాను.
చూడమ్మా, నేను హెల్ప్ చేస్తాను, హెల్ప్ చేస్తే నేను హెల్ప్ చేయకూడదు, మళ్ళీ నేను హెల్ప్ చేస్తాను, హెల్ప్ చేస్తుంది. అందుకే
వీళ్ళకి సెలవులు ఇవ్వడం ఎలా ఉన్నా కానీ ఇద్దరూ కలిసి నా బుర్ర తింటున్నారండి. హెల్ప్ చేస్తారంట, హెల్ప్ ఎలా ఉన్నా కానీ.
మీ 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 మమ్మీ
ఇలా నేను నేను కలుపుతాను అనుసు, అది ఆక కింద పడాలి, అప్పుడు చెప్తాను అంశు తల్లి నేను.
ఆగలేదు.
అంశు నీకు పెళ్ళి కావాలా?
వద్దు, గుడ్డి బండి
గుడ్డే.
గుడ్డి.
అది కాకుండా ఉన్నది ఇవి.
మా పిల్లలిద్దరూ కలిపి చింతాకు పచ్చినకు. వీళ్ళకి సెలవులు ఎందుకు ఇచ్చేసారు అప్పుడే నాకు అర్థం అవ్వట్లేదు.
సెలవులు ఇస్తే ఒక టెన్ డేస్ ఇవ్వాలి, ఇన్ని రోజులు ఇవ్వకూడదు అసలు.
టెన్ డేస్ ఇస్తే మజా ఉండదు.
ఇలా ఒకసారి నేను కలుపుతాను, నువ్వు సరిగ్గా కలపట్లేదు అనిస్తుంది.
ప్లీజ్ ప్లీజ్ ఓకే ఓకే అలా కలపాలా? నేను కలుపుతాను.
ఇద్దరు కలిపేసి ఆ కూరని పాడేసేయకండి.
అంతే, నేను ఒకసారి కలుపుతాను.
ఇంకోండి ఇద్దరు కలిసి చూసారు కదా ఏం చేస్తున్నారు. స్టవ్ దగ్గర ఉన్నారనుకో దెబ్బలు పడతాయి మీకు. లేకండి అక్కడ.
అంశం వెళ్ళిపోమని నేను హెల్ప్ చేస్తున్నాను నీకు.
ఇలాగా నేను కూడా హెల్ప్ చేస్తున్నాను నీకు.
చింతాకైతే కాసేపు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుంటాను. మొన్న మా బాబు వెళ్ళాడు, మళ్ళీ ఇక్కడ మా పాప వచ్చింది. ఇంకా అన్నం పెట్టడం కోసం బియ్యాన్ని అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను.
ఇలా ఇవ్వి.
ఇప్పుడు దీంట్లో నీళ్ళు వేసేసి వేరే స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటాను.
పెట్టుకో.
ఈ స్టవ్ మీద ఉన్న తీసేసి వేరే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నానండి. ఈ స్టవ్ మీద అన్నం పెట్టేసుకున్నాను. ఈ స్టవ్ మీద వెలిగించేసి ఇంకా కూరని పెట్టేసుకున్నాను. గౌతమ్ గ్లాస్ అమ్మ వాటర్ వేస్తాను. వాటర్ అయితే వేసేసాను. ఈ వాటర్ని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే ఈ చింతాకు పచ్చిరొయ్యల కూర లైట్గా కింద మాడితే ఇంకా బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసుకున్నాను. ఇంకోండి ముందు రోజు కడిగిన సామాన్లు అయితే డబ్బులించుకుంటున్నాను. ఇప్పటికే టైం అయితే పన్నెండు అయిపోయిందండి. ఇంకోండి అన్నం పొంగొచ్చేసింది. స్టవ్ని సిమ్లో పెట్టేసుకున్నాను. కూర చూస్తే చూసారు కదా, అన్నం ఉడికిపోయిందండి. అన్నం అయితే వార్చేసాను. చింతాకు పచ్చిరొయ్యల కూర కూడా ఉడికిపోయింది. కానీ దీన్ని నేను లైట్గా మాడబెట్టుకుంటాను అనమాట. చింతాకు పచ్చిరొయ్యలు లైట్గా మాడితే బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసుకుని ఇంకొంచెంసేపు ఉడికించుకుంటాను. చింతాకు కూర మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎందుకంటే చింతాకు ఇలా ఇలా మాడిపోతేనే ఎక్కువగా రుచిగా బాగుంటుంది. లైట్గా మాడబెట్టేసి అయితే వండేసాను. చింతాకు పచ్చిరొయ్యల కూర అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మేము భోజనం చేసేస్తాము. చూసారు కదా, ఇలా ఇలా మాడాలి కింద అయితే.
ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Bye friends.